ఒక రైతు ఉన్నాడు, అతనికి ఒక కొడుకు, ఒక గుర్రం. ఒక చిన్న విషయాన్ని చెబుతాను, చూద్దాంలే. ఈ దృష్టికోణం మార్చే శక్తినే. ఈరోజు ఏదైనా కష్టం ఎదురైందా? ఒకే విషయాన్ని చూసే కోణం మారితే బాధే ఆశగా మారుతుంది. అవును, అదే ఎన్ఎల్పిలో రీఫ్రేమింగ్ అని అంటారు. ఒక చిన్న విషయాన్ని చెబుతాను, మీరు మీ జీవితాన్ని ఆ దృష్టితో చూసేటప్పుడు మార్పు మొదలవుతుంది. ఒక రైతు ఉన్నాడు, అతనికి ఒక కొడుకు, ఒక గుర్రం. ఒకరోజు ఆ గుర్రం పారిపోయింది. ఆ ఇంటి పక్కవాడు వచ్చి, దురదృష్టం కదరా అని అన్నాడు. నవ్వు రైతు ఇలా నవ్వాడు, <laughs> బాగుందో చెడిందో ఎవరికి తెలీదు, చూద్దాంలే. రెండు రోజులుగా ఆ గుర్రం తిరిగి వచ్చి మరో రెండు అడవి గుర్రాలు తెచ్చింది. అప్పుడే అందరూ వచ్చి, అబ్బా ఎంత అదృష్టంరా నీకు. ఆ రైతు మళ్ళీ అదే అన్నాడు, చూద్దాంలే. చూసారా, ఒకే సంఘటనను దురదృష్టమని కొందరు పిలుస్తారు, అదే సంఘటనను అవకాశమని మరికొందరు. సంఘటన అసలు సంఘటన అనేది మారలేదు, మారింది దాన్ని చూసేటటువంటి దృష్టికోణం, ప్రతిస్పందన. ఈ దృష్టికోణం మార్చే శక్తినే ఎన్ఎల్పిలో రీఫ్రేమింగ్ అని అంటారు. ఇది ఎందుకు జరిగిందో కాదు, ఇది నాకు ఏం నేర్పిస్తుందనేదే అసలైన ప్రశ్న. మీరు కూడా ఈ ఫ్రేమింగ్ను వాడండి. ప్రతి సమస్యకి ముందు ఇది నాకు ఏం నేర్పిస్తుంది, ఇందులో ఏం అవకాశం ఉంది, ఇలా అడగండి. ప్రతి దృష్టికోణంలో ఒక వరం దాగి ఉంటుంది, ప్రతి బలహీనత వెనక ఒక బలం దాగి ఉంటుంది. మీరు దాన్ని రీఫ్రేమ్ చేయగలిగితే దానిలో ఒక అద్భుతమైన పవర్ ఉంటుంది. ఈరోజు ఏదైనా కష్టం ఎదురైందా? నిదానంగా ఒకసారి మనసులో ఇలా చెప్పండి, ఈ లోపల ఒక ఎనర్జీ ఉంది, ఒక బలం ఉంది, చూద్దాంలే, చూద్దాంలే. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడే నా ఛానల్ చూస్తున్నటువంటి వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే షేర్ చేయండి.